jangareddigudem పట్టణంలో శ్రీ అల్లూరి సీతారామరాజు మున్సిపల్ పార్కులో అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం వైభవంగా నిర్వహించారు. యోగా సభ్యుల ఆధ్వర్యంలో యోగా గురువు దిలీప్ లక్ష్మి యోగా విశిష్టతను తెలిపారు. మానసిక ప్రశాంతతకు, ఒత్తిడి లేని జీవితానికి ధ్యానం గొప్ప యోగమని అన్నారు. మనసును ప్రశాంతపరచడం ద్వారా వ్యాధులకు దూరంగా జీవించవచ్చని, అన్ని రోగాలకు మూలం మానసిక ఒత్తిడి అని అన్నారు. అందరితో ధ్యానం చేయించారు. సాత్విక ఆహారం తీసుకోవడం ద్వారా మనిషిలో సాత్విక లక్షణాలు ఏర్పడతాయని, తద్వారా మంచి సమాజ నిర్మాణానికి పాటుపడతాయని, ఉన్నతమైన సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై భావితరాలకు ఆ ఫలాలను అందజేయాలని ఆకాంక్షించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఇమ్మని శశికుమార్ శర్మ మహర్షి జీవితాలను, వారి ఆలోచనలు, వారు చేసిన ధ్యాన మార్గాలను ప్రస్తావిస్తూ పిడి నరసింహరాజు చేస్తున్న జనహిత కార్యక్రమాలను పోల్చుతూ ఆధునిక మహర్షి అని కొనియాడారు. ధ్యానం మనిషిలో పరివర్తన తీసుకురావడం ద్వారా ఆయుష్ను పెంచుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా సభ్యులతో పాటు వ్యాయామ బృంద సభ్యులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, పలువురు ఔత్సాహికులు పాల్గొన్నారు.